హాయ్ అండి అందరికీ, welcome to Janaki mee inti telugu ammayi YouTube channel. ఈరోజు వ్లాగ్లో నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది ఏంటనేది ఈ వ్లాగ్లో షేర్ చేస్తా వచ్చేయండి. అమ్మ వాళ్ళు అయితే 5కే ఊరు వెళ్ళిపోయారు. కొంచెం సేపు పడుకొని లేచేసరికి టైం నాకు 7 అయిపోయింది అనమాట. అంటే నేను 5కి లేచాను, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పడుకున్నాను అనమాట. 7 అయిపోయింది. నేను చేసుకోలేనని చెప్పేసి అమ్మే పని అంతా చేసేసారు. నేను కసువు ఒక్కటి చిమ్మేసి రెడీ అయిపోయి ఇంకా టిఫిన్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత టిఫిన్ సెంటర్కి అయితే వెళ్ళాను. చాలామంది ఉన్నారు. నాకు ఇది తెచ్చుకోవడానికి నియర్లీ హాఫ్ అన్ అవర్ పట్టేసింది. తీసుకొని వచ్చేసి తింటున్నాను అనమాట. టేస్ట్ ఓకే ఓకేగా ఉంది, చేసుకోలేను కాబట్టి అడ్జస్ట్ అయిపోయి తినేసాను. తిన్న తర్వాత సమోసాలు వచ్చాయన్నమాట, అవి తీసుకున్నాను. ఇంకా తినగానే అయిపోద్ది కదా, మన కోసం మనం వంట చేసుకోవాలి. అమ్మ అయితే వంట చేయలేదు, ఎందుకంటే 5కి వంట చేస్తే చల్లారిపోతుందని. ఇంకా ఇంట్లో చూస్తే ఏమో నిన్న చేసిన కర్రీ ఉంది, కానీ అది తినలేను సద్దిది కాబట్టి. అండ్ అలాగే మునక్కాయలు ఉన్నాయి, ఇవి వండుకోవాలనిపించలేదు, ఎందుకంటే వాటిలో టమాటాలు అవన్నీ కావాలి, ఇంట్లో టమాటాలు ఎక్కువ లేవన్నమాట. ఇంకేమున్నాయా అని చూస్తే ఇంక ఈ దొండకాయలు ఉన్నాయన్నమాట. ఈ మధ్య ఎక్కువసార్లు ఈ దొండకాయలే తింటున్నాను, ఎందుకంటే హెల్త్కి మంచిదని చెప్పి ఇవే పెడుతున్నారు, పత్తానికి మంచిదని చెప్పేసి. ఇంకేం చేస్తాం, ఇంట్లో కూడా ఇప్పుడు ఇవే ఉన్నాయి. సరే అని ఫస్ట్ చిన్నవి కోద్దామని స్టార్ట్ చేశాను అనమాట. చిన్నవి కోయటం ఎంతకీ అవ్వదే, చాలా టైం తీసుకుంటుంది ఇంకా అని చెప్పేసి ఇంకా ఇలా పొడుగ్గా కోసేసాను అనమాట, నిలువుగా. అది కూడా సగమే కోసాను, ఎందుకంటే మనం వంట తెలిసిందే కదా మీకు, మనం అంత బాగా వంట అయితే చేయలేమన్నమాట. అందుకని నా వరకు నేను చేసేసుకొని మిగిలినవి పక్కన పెట్టేసాను అనమాట. అవి అమ్మ వచ్చాక చేస్తారని చెప్పేసి. ఇంక నేను వంట చేసుకుంటూనే అమ్మ వాళ్ళకి కాల్ చేస్తున్నాను అనమాట, రీచ్ అవుతుందా లేదా అని చెప్పి. కానీ వాళ్ళకి రీచ్ అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు వెళ్ళింది టవర్ ఏరియా కాదు. నాకు ఒక్కోసారి ఆశ్చర్యం వేస్తుంది, ఇప్పటికి కూడా ఉందా ఇలాంటి విలేజెస్ అనేసి. ఎందుకంటే వాళ్ళకి అసలు టవరే ఉండదన్నమాట. వాళ్ళు ఫోన్ మాట్లాడాలంటే ఊరు చివరికి వచ్చి మాట్లాడాలంట. ఇలాంటి ఏరియాస్ కూడా ఉంటాయా అనిపించింది అనమాట. ఇంకా తర్వాత నేను కర్రీ ప్రిపేర్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా నాకు ఇన్ని రోజులు కూర ఒక్కటే వండటం రాదనుకున్నాను, ఆ రోజే అర్థమైంది అనమాట నాకు అన్నం కూడా వండటం రాదనేసి. ఎందుకంటే అన్నం నీరు దిగలేదు అండ్ అలాగే ఇత్తులు ఇత్తులుగా ఉంది. అమ్ముంటే ఖచ్చితంగా నాకు బడిత పూజ జరిగేదనమాట. ఏందమ్మా ఈ అన్నం వండటం, నీకు అన్నం వండటం కూడా సరిగ్గా రాదా అని తిట్ల పురాణం కూడా ఎత్తుకునేవాళ్ళు. అంత చండాలంగా వండాను నేను అన్నం అయితే ఆ రోజు. ఇంకా అలాగే అడ్జస్ట్ అయిపోయి తినేసాను అనమాట. నా వరకే వండుకున్నాను నేనైతే. తినేసి కొంచెం సేపు మేల్కొనే ఉన్నాను, ఎందుకంటే తిన్న వెంటనే పడుకోకూడదు కాబట్టి. కొంచెం సేపు మేల్కొని ఉండి పడుకున్నాను అనమాట. లేచి చూస్తే 5 అలా అయింది టైము. ఇంకా లేచి ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. ఇంట్లో పనులన్నీ చేసుకొని వంటగదిలో ఏందబ్బా ఇది గిన్నెలా ఉంది, ఈ గిన్నెలో ఏముందని చూస్తే ఇడ్లీ రవ్వ ఉంది. మా అమ్మ చేసిన కళాఖండం ఇది, మర్చిపోయారు. అంటే ఇడ్లీ కన్నా నానబోసారనమాట రవ్వ, దానికి ఇంకా మోక్షం కుదరలేదు ఇడ్లీ చేయడానికి. ఇంకా అది అలాగే ఉంటే ఇంక కడిగేసి అది పారేయాలనిపించలేదు రవ్వ అయితే, కడిగి నీట్గా పిండేసి ఇంకా ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేశాను. ఆరబెట్టేసిన తర్వాత వీళ్ళు వస్తున్నామని చెప్పారనమాట. అంటే ఒక సిటీకి వచ్చాక కాల్ చేశారు, వెళ్ళాము, మంచిగానే అయిపోయింది. ఇంకా వచ్చేస్తున్నాం ఇంటికి, అన్నం కూర వండన్నారు. అయితే పచ్చడి నూరా అనమాట. నాకు పచ్చడి అంటే చాలా ఇష్టం. ఇదొక్కటే కొంచెం పర్ఫెక్ట్గా చేయగలను అని చెప్పేసి పచ్చడి చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు పొద్దున్నుంచి ఏం తిని ఉండరు నాకు తెలిసి, అందుకని పచ్చడి నూరా అనమాట. ఆ పచ్చడి నూరిన తర్వాత ఇంకా అన్నం వండేసుకున్నాను. ఈసారి మాత్రం అన్నం పర్ఫెక్ట్గా కుదిరింది. అన్నట్టు మీకు బెండకాయ పచ్చడి తెలుసా? బెండకాయ రోటి పచ్చడి మా ఫ్రెండ్స్లో ఎవ్వరికీ తెలియదంట. బెండకాయతో పచ్చడి చేస్తారా అని అడుగుతారు. ఎప్పుడైనా నేను చెప్తే వాళ్ళు అలా అంటూ ఉంటారనమాట. ఇంకా పచ్చడి కూడా నూరటం అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందనమాట. అంటే కొంచెం కారం కారంగా ఉంది. నేను కారం ఎక్కువ తిని చాలా రోజులు అవుతుంది, చెప్పాలంటే 15 రోజుల పైన అవుతుంది. ఇంక అందుకనే పచ్చడి నూరుకున్న తర్వాత ఆ రోట్లోనే కొంచెం వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటుంటే ఉందండి బాబు, టేస్ట్ చాలా బాగుంది, ఈ ఫీల్ కూడా చాలా బాగుందనమాట. ఇంకా అలాగే కలిపేసుకొని ఇంకొక ముద్ద తిని మిగిలింది ప్లేట్లో షిఫ్ట్ చేసుకొని తిన్నా అనమాట. అదైతే వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే తినే రందులో ఉన్నాను కదా, అందుకని మళ్ళీ నాకు పని మీద పని పడేసింది. ఇంకా పచ్చడితో ఏం తింటారులే అని దొండకాయ ఫ్రై చేశాను అనమాట మళ్ళీ. ఎందుకంటే నేను మధ్యాహ్నం వండుకున్నది నా వరకే వండుకున్నా కాబట్టి అయిపోయింది. మధ్యాహ్నం వండుకున్న అన్నం కూడా అయిపోయింది అనమాట. అందుకే మళ్ళీ అన్నం వండాను. అయితే ఇప్పుడు చేసినా కూడా బాగానే వచ్చింది, కానీ వాళ్ళు తినలేదు అది. వాళ్ళు ఆ ఫ్రై అసలు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. ఎందుకు అంటే వాళ్ళకి పచ్చడి బాగా నచ్చింది అనమాట. పచ్చడి వేసుకొని తిన్నారు. పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. బెండకాయ రోటి పచ్చడి ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇంక వాళ్ళు ఎప్పుడో వస్తున్నామని కాల్ చేశారు, ఇంకా రాలేదన్నమాట ఇంటికి. టైం అయితే 10 అవుతుందన్నమాట దగ్గర దగ్గర. అందుకని కాల్స్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. ఎప్పుడో 4-5 సార్లు ఫోన్ చేసిన తర్వాత ఆ తర్వాత లిఫ్ట్ చేశారనమాట. ఏంది ఇంకా రాలేదు అని నేను అడిగితే అప్పుడు చెప్తున్నారు, ఏదో మీటింగ్ ఉండి బస్సులు వెళ్ళిపోయాయి, ఏం లేవు, ఉంటే వస్తాంలే అని చెప్పారనమాట. అంతవరకు వాళ్ళు బస్ స్టాండ్లోనే ఉన్నారు. ఇంక ఈ ఫోన్ విన్న తర్వాత ఇంక నేనైతే అన్నం పెట్టేసుకుని తిన్నా అనమాట. వీళ్ళు వచ్చేసరికి అర్ధరాత్రి అయిద్ది అనేసి అన్నం పెట్టేసుకుని తింటున్నాను. పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ట్రై చేసి నాకు కామెంట్ చేయండి అనమాట. ఎందుకంటే నాకు తెలుస్తుంది కదా ఎంతమందికి నచ్చుతుంది ఏంటి అనేసి. నేను అన్నం తిని ఒక గంట అయిన తర్వాత వాళ్ళు వచ్చారనమాట. వీళ్ళు వచ్చేసరికి 11 ఆ టైం అవుతుంది. వీళ్ళు వచ్చే ముందే వర్షం పడుతూ ఉందన్నమాట. అనుకున్నాను ఇంక వీళ్ళు ఇప్పుడు రారు, ఎక్కడొకక్కడ ఇరుక్కుపోయి ఉంటారు మధ్యలోనే. కానీ వీళ్ళు మంచి పని చేశారు. ఏంటంటే పొన్నూరు వచ్చి పొన్నూరు నుంచి ఆటోలకు వచ్చారనమాట. చాలా మంచి పని చేశారు. బస్సును నమ్ముకుంటే ఇంకంతే అనమాట. ఎందుకంటే ఫ్రీ బస్ పెట్టారు కాబట్టి ఇప్పుడు జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ నచ్చిందా లేదా అని కామెంట్ చేయండి. నచ్చితే వచ్చిన లైక్ చేసి సబ్స్క్రైబ్.